హాయ్ అండి, మా టెర్రస్ మీద తెల్ల గోంగూర వేసాను, చాలా హెల్దీగా వచ్చిందండి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇది తెల్ల గోంగూరలో పులుపు వెరైటీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూరతో మీకు రెసిపీ చూపిస్తానండి. సో ఈ రెసిపీని మా సైడ్ ఎక్కువ చేస్తారు. మేమైతే మా సైడ్ పుల్లగూర అంటామండి, మీ సైడ్ ఏమంటారో మాకు తెలీదు. ఈ గోంగూరలో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కాబట్టి దీన్ని కూడా మనం ఆహారంలో అప్పుడప్పుడు తీసుకుంటా ఉండాలి. ఇలా ఆర్గానిక్గా మనం ఇంట్లోని కూరలు పండించుకుని తింటే ఇంకా టేస్ట్ ఎక్కువ యాడ్ అవుద్ది. అంతేకాకుండా మనం ఇలా ఆర్గానిక్గా పండించుకున్న కూరలు చాలా త్వరగా కుక్ అయిపోతాయండి. ఇప్పుడు నేను ఈ రెసిపీ కోసం పెద్ద సైజు గోంగూర కట్ట అంత తీసుకున్నాను. ముందుగా ఈ గోంగూరని మనం శుభ్రంగా కడిగి కాడలు లేకుండా ఒలిచిపెట్టుకోవాలి. ఇలా ఒలిచిన ఆకునంతా నేనైతే కట్ చేసుకున్నానండి, కొంతమంది అలాగే వేసుకుంటారు. ఇప్పుడు ఇలా కట్ చేసిన ఆకునంతా ఒక సట్టిలో వేసుకున్నాను. నెక్స్ట్ మన కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోని పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, టమాటాలు నాలుగు, ఒక టీ స్పూన్ పసుపు, మన రుచి తగ్గట్టు ఉప్పు, హాఫ్ గ్లాస్ వాటర్ పోసి మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడికిన తర్వాత మెత్తగా ఎనుపుకొని ఎప్పటిలాగే పోపు పెట్టుకోవడం అంతే. ఈ పుల్లగూర రైస్లోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది.